ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో వారం రోజులుగా వరుస సంఘటనలు జరుగుతున్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోవడాన్ని నిరసిస్తూ దేవాలయం వెనుక భాగంలో అంబేద్కర్ విగ్రహం వద్ద వేములవాడ బీజేపీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ పట్టణ అధ్యక్షులు సంతోష్ బాబు మాట్లాడుతూ ఇంత పెద్ద పుణ్యక్షేత్రంలో భద్రతా లోపం కొట్టొచ్చినట్టుగా కనపడుతుందని, నాలుగు రోజులుగా కొంతమంది మైనర్ బాలురు హుండీలో నుంచి డబ్బులు దొంగతనం చేస్తున్నా ఆలయంలో విధులు నిర్వహించే ఎస్పీఎఫ్ సిబ్బంది, ఆలయ అధికారులు గుర్తించకపోవడం వారి నిర్లక్ష్యానికి నిదర్శనమన్నారు. హుండీలో నిండిపోయిన విషయాన్ని సైతం గ్రహించకపోవడంతోనే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఆలయంలో జరుగుతున్న సంఘటనలపై స్పందించి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో తమ పార్టీ తరఫున పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరించారు.
గత కొద్ది రోజులుగా ప్రముఖ పుణ్యక్షేత్రమైన రాజరాజేశ్వర స్వామి దేవాలయంలో జరుగుతున్నటువంటి అనేక రకమైన ఘటనలు, మరి గత నెల రోజుల నుంచి చూసుకున్నట్టయితే మరి ఒక అన్య మతస్థుడు మరి ముక్కు ముఖం తెలియనటువంటి ఒక గోశాల పేరు మీద ఇక్కడ నుంచి గోవులను తరలించి మరి దానికి ప్రధానంగా మన దేవాదాయ శాఖ మంత్రి అయినటువంటి కొండ సురేఖ గారి సిఫారసు లెటర్ మీద కోడెలను తీసుకెళ్లి దాంట్లో దాదాపు ముప్పై కోడలను కబేళాలకు తరలించి మరి అమ్ముకోవడం జరిగింది. అతని మీద కేసు కావడం జరిగింది. మరి అతను నిజాన్ని ఒప్పుకోవడం కూడా జరిగింది. కనీసం మరి దీనిపైన దేవాలయ అధికారుల స్పందన లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. మరి లక్షలాది మంది హిందువులకు కొలువైనటువంటి శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయం మరి పవిత్ర పుణ్యమైనటువంటి దేవాలయంలో ఇలాంటి సంఘటనలు జరగడం చాలా బాధాకరమైన విషయం. మరి దీన్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నం దేవాలయ అధికారుల నుండి మరి ఎటువంటి మరి సమస్యను పరిష్కరించే విధంగా కానీ మరి సమస్యను మరి సద్దుమణిగే విషయంలో వాళ్ళు చేస్తున్నటువంటి జాప్యం విషయంలో మాకు అనేక రకమైన అనుమానాలు తావిస్తూ ఉన్నాయి. మరి నిన్నటికి నిన్న చూసుకున్నట్టయితే స్వయాన సీఎం గారు చేసినటువంటి మరి భోజనం మీద ముప్పై రెండు వేల రూపాయలకు ఒక ప్లేటు భోజనం అని చెప్పి మీడియాలో అనేక రకమైన కథనాలు రావడం, మరి దాని మీద స్పందించిరా అంటే కేవలం ఒక లేఖ విడుదల చేసి మరి మాకు ఎటువంటి మరి దీనిపైన మాకు సంబంధం లేదు అని చెప్పి ఒక లేఖను రిలీజ్ చేయడం జరిగింది. మేము భారతీయ జనతా పార్టీ పక్షాన మరి మిమ్మల్ని అడుగుతా ఉన్నాము, మీరు రిలీజ్ చేయాల్సింది మరి లేఖలు కాదు, మరి సీసీ ఫుటేజ్లు. మీరు నిజంగా తప్పు చేయనట్టయితే మరి దేవాలయంలో ఉన్నటువంటి సీసీ ఫుటేజ్లను మరి బయటికి తీసి మరి ప్రజల్లో పెట్టి మరి మాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పి మరి అప్పుడు మీ నిజ నిర్ధారణ చేసుకోవాల్సిన విషయం. మరి మొన్నటికి మొన్న సీఎం గారు కూర్చున్నటువంటి కుర్చీ లక్ష రూపాయల కుర్చీని మరి సిరిసిల్ల కలెక్టరేట్కు తరలించిన విషయంలో మరి దానికి బాధ్యులు ఎవరని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. అదేవిధంగా చూసుకున్నట్టయితే నిన్నటికి నిన్న మరి నిన్న క్రిస్మస్ పండుగ రోజున అన్య మతస్థులు వచ్చి దేవాలయంలోనే మరి మాంసాహార భోజనాలను ఇక్కడ పంపిణీ చేయడం, దీనిపైన దేవాలయ అధికారులు నిర్లక్ష్యం వహించడం, కనీసం భద్రతా లోపం, మరి పవిత్ర పుణ్యక్షేత్రాన్ని ఇంత అపవిత్రంగా మార్చేటువంటి ప్రక్రియ జరుగుతున్నా కూడా ఈ ప్రభుత్వం కనీసం స్పందించకపోవడం, మరి పదే పదే ఇక్కడికి వస్తున్నటువంటి మంత్రి గారు కనీసం వీటి మీద చర్యలు చూపకపోవడం మరి అనేక రకమైన తావు అనేక రకాల అనుమానాలకు తావిస్తూ ఉంది. భారతీయ జనతా పార్టీ పక్షాన్ని మిమ్మల్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. పదే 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 ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉన్నా, ఇలాంటి దాడులు జరుగుతూ ఉన్నా మీకు ఎందుకు స్పందనకరమైంది? ఇతర మతాల మీద ఇతర దేవుళ్ళ మీద ఉన్న ప్రేమ మరి ఇంత పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి వేములవాడ మీద మరి మీకు ఎందుకు లేదు అని అడుగుతా ఉన్నాము. మీకు కేవలం గల్లెపెట్టెలు నింపుకొని మరి ఇక్కడ ఆదాయ మార్గాన్ని మరి ఇక బయట ప్రాంతాలకు తరలించే ప్రక్రియ, దాని మీద ఉన్న ప్రేమ మరి దేవాలయం మీద ఎందుకు లేదని ప్రశ్నిస్తూ ఉన్నాము. దయచేసి భక్తులు కానీ హిందువులు కానీ దయచేసి ఒక్కసారి ఆలోచించాలి. మన దేవాలయం మీద, మన ధర్మం మీద అనేక రకమైన దాడులు జరుగుతూ ఉన్నా ఈ ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుంది. ఇప్పటికి కూడా సమాధానం చెప్పకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఇప్పటికే ఐదు రోజుల నుంచి ఆరు రోజుల నుంచి ఈవో గారు పత్తా లేకుండా పోయిరు. కనీసం సమాధానం చెప్పే అధికారి కూడా ఇక్కడ దిక్కు లేకుండా ఉన్నాడు. మేము ఈ ప్రభుత్వాన్ని ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉన్నట్టయితే వెంటనే ఈ దేవాలయానికి ఒక ఉన్నత స్థాయి అధికారిని, ఐఏఎస్ మరి కలెక్టర్ స్థాయి అధికారిని ఈవోగా ఉంచాలని చెప్పి, ఇక్కడ ఈవోగా నియమించాలని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇకనైనా మరి దేవాలయం మీద జరుగుతున్న దాడులను మరి వెంటనే మీరు ప్రతిస్పందించి మరి కఠిన చర్యలు తీసుకొని ఈ దేవాలయ పరిరక్షణ కానీ, హిందూ ధర్మ పరిరక్షణ కానీ, దేవాలయ ప్రతిష్టను కానీ కాపాడాలని చెప్పి భారతీయ జనతా పార్టీ పక్షాన మిమ్మల్ని అందరూ కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము.
మొన్నటి రోజు బీజేపీ బీఆర్ఎస్ నాయకులు ప్రెస్ మీట్ లో బీజేపీ కాంగ్రెస్ ఒకటేనని ఇట్లా జిల్లా అధ్యక్షుడు దీని మీద స్పందిస్తలేడని విమర్శలు చేశారు. దాని మీద.
ప్రస్తుతానికి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అపోజిషన్లో ఉన్నారు, ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇవాళ దేవాలయం గుర్తుకొచ్చింది. మరి మొదటి నుండి ఈ సమస్యను లేవనెత్తి మరి గోవుల విషయంలో అతని మీద కేసు అయ్యేదాకా కూడా భారతీయ జనతా పార్టీ పోరాటమే, పోరాట ఫలితమే. ఇప్పటికి కూడా దేవాలయ పరిరక్షణలో భారతీయ జనతా పార్టీ ముందుంది. భారతీయ జనతా పార్టీ నాయకుల చొరవతోనే ఈ సమస్యలన్నీ కూడా ప్రజల్లోకి తీసుకురావడం జరుగుతూ ఉంది.
ఇందులో.